ఆశా, రే బాబు ఆశా, आओ पीछे सलमा इधर आओ, इधर आओ, आओ ఫ్యామిలీ.
జోహార్ అన్సారీ గారు, జోహార్ అన్సారీ గారు, జోహార్ అన్సారీ గారు, జోహార్ M.A. అన్సారీ గారు. 5 దశాబ్దాల పాటు అన్సారీ గారు వినియోగదారుల సంఘం చైతన్యపరుస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఏదైతే వినియోగదారుల చట్టాలు ఉన్నాయో తెలియని వారికి తెలియజెప్పి దానిపై అవేర్నెస్ తీసుకొచ్చి భీమవరంలో అనేక సమస్యల మీద పోరాడి అధికారులు కానీ రాజకీయ నాయకులను కానీ ఒప్పించి మెప్పించి తన వాక్చాతుర్యంతో ప్రధానమైనటువంటి అనేక సమస్యల మీద పరిష్కారం చూపించడం జరిగింది. మరి వారు చేసినటువంటి అనేక ప్రాజెక్ట్ వర్క్లు, ఒక అండర్ టన్నెల్ కానీ, అలాగే ఇక్కడ యనమదూరు డ్రైన్ మీద ఉన్నటువంటి రోడ్లు కానీ, కల్వర్ట్లు కానీ ఎన్నో విషయాల మీద స్పందించి అటు ఒక పక్క వినియోగదారుల సంఘం ద్వారా వికలాంగులకి అనేక సౌకర్యాలు కానీ ప్రభుత్వం నుంచి ఏవైతే వస్తాయో అవి తెలియని వారికి తెలియజెప్పి అవేర్నెస్ తీసుకొచ్చి భీమవరంలో ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కౌన్సిల్ని ఉత్తేజపరిచినటువంటి వ్యక్తి. అదే కాకుండా సేవా కార్యక్రమాల్లో కానీ దాతల్ని సమీకరించి సమీపంలో ఉన్నటువంటి అనేక మంది పేదలకి పరిష్కార మార్గాలు చూపడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే మనకి పొందుపరుస్తున్నటువంటి సౌకర్యాలని ఏదైతే మనకి 24న వారు కాలం చేయడం, మరి ఇక్కడ వన్ టౌన్లో సంతాప సభ ఏర్పాటు జరిగింది. ముఖ్యంగా వారితో ఉన్నటువంటి అనేక మంది పెద్దలు ఇవాళ ఏ పరంగా వెనకబడినప్పటికీ కూడా వారిని గుర్తుంచుకోవడం జరుగుతుంది. భీమవరంలో ఉన్నటువంటి అనేక మంది ప్రముఖులు మరి అన్సారీ గారు మరణ వార్త విని మరి ఎంతో కుమిలిపోవడం జరిగింది. వారి మరణం సరే వారి ఆశయాలను కానీ వారి ఆదర్శాలను కూడా ప్రజలు మరి అభిమానులు వారితో ఉన్నటువంటి స్నేహితులు కానీ
సోమవారం అది వాస్తవానికి వినియోగదారుల పరిరక్షణ సమితిని దుఃఖ సాగరంలో ముంచిన రోజు. ఆ రోజు సోమవారం అయింది. నా దృష్టిలో ఆయన చేసిన విశిష్ట సేవలు పురస్కరించుకుంటే అది బ్యాడ్ మండే అంటాను, చెడు సోమవారం. కౌన్సిల్ 1986 యాక్ట్ బయటకు వచ్చింది. తర్వాత రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార యాక్ట్ 2005లో వచ్చింది. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ యాక్ట్స్ రాకముందే ఇద్దరు ప్రముఖ విశిష్ట వ్యక్తులు భీమవరంలో కన్సూమర్ ప్రొటెక్షన్ బయటికి వెలుగులోకి తీసుకొచ్చారు. ఇద్దరు ఎవరంటే మొదట డాక్టర్ ఓవి శాస్త్రి, రెండోది నా స్నేహితుడు, నా సోదరుడు అన్సారీ గారు. వినియోగదారుల ఇబ్బందులు గ్రహించి అనేక ఇబ్బందులు అన్ని అంశంలో కూడా విద్యవనమండి, వైద్యవనమండి, సామాజిక సాంఘిక వ్యాపార రంగంలో ఎలా చేసేవారు. అది దృష్టిలో పెట్టుకొని చక్కటి మార్గదర్శక సూత్రాలు తీసుకొచ్చి వాళ్ళు పరిష్కారం చేసిన విశిష్ట వ్యక్తి మా అన్సారీ గారు.
బావగారైనటువంటి అన్సారీ గారు మరణించారు కాబట్టి 2024, 25, 24వ తారీఖు ఆయన మరణం జరిగింది. ఈరోజు ఆయన సభని కన్జ్యూమర్ ప్రొడక్షన్స్ తరపు నుంచి మరియు పబ్లిక్ తరపు నుంచి కూడా ఈ సభను పెట్టడం జరిగింది. దీంట్లో మాకు బావగారు అన్సారీ గారు పేదల కోసం ఎన్నో మంచి పనులు చేసి కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకుని పోయే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే M.A. అన్సారీ గారు. M.A. అన్సారీ గారు మా బావగారు అని చెప్పడం కన్నా నా గురువు గారు అని చెప్పడం నా యొక్క శ్రేయోభిలాష. ఆయన వెంట ఉండి ఆయనతో పాటు తిరిగి ఆయనతో పాటు నేను ప్రయాణం చేశాను. మా ముస్లిం ఖబర్స్థాన్ కోసం, ఖబర్స్థాన్ వాటిక స్థలం కోసం ఎన్నో సార్లు కలెక్టర్ ఆఫీస్ కానీ ఢిల్లీ దాకా వెళ్ళి మనకి ఆ స్థలాన్ని తీసుకొచ్చి ఈరోజు గవర్నమెంట్ మాకు ఇచ్చిన 50 సెంట్ల స్థలం శ్మశాన వాటిక అది తీసుకొచ్చింది కూడా మా అన్సారీ గారే. దాన్ని చేసి అల్లాహుతాలా జన్నత్ ఇవ్వాలని చెప్పేసి ఈ సభ ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. అస్సలాము అలైకుం.
బేగ్, నాది కొవ్వూరు దగ్గర కాపవరం. నేను స్నేహం బంధుత్వం కూడా ఉంది. అన్సారీ గారు మాకు 15-20 సంవత్సరానికి అపరిమితమైనటువంటి బంధుత్వం, స్నేహంతో పాటు మేము అన్సారీ గారు నాకు మళ్ళీ సోషల్ సర్వీస్ చేస్తూ ప్రఖ్యాతి గాంచారు. అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ ఆయన అకాల మరణానికి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉండి ఎల్లకాలంలో అన్సారీ గారు లేననేటువంటి తపన లేకోకుండా ఆయన్ని భగవంతుడు స్వర్గానికి తీసుకెళ్తాడని, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, అన్ని వేళ వాళ్ళకి మేము ఎప్పుడు ఏదో కావాల్సిన అండగా ఉంటానని చెప్పి సెలవు తీసుకుంటూ జై కాంగ్రెస్.
గ్రామ పెద్దలందరూ అన్సారీ గారి యొక్క ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళ యొక్క వాయిస్ ఇచ్చారు. ముఖ్యంగా ఆయనతో నా యొక్క జర్నీ 95 నుంచి స్టార్ట్ అయింది. ఆ జర్నీలో ఆయన నేను గమనించింది ఏంటంటే, బీద బిక్కి కుల మతాలకు అతీతంగా సమాజానికి, ప్రజలకు, దేనికైనా ఏ ప్రాంతానికైనా సరే పనులు అవ్వాలి అంటే పదవులు అవసరం లేదు, పనులు అవ్వాలంటే పదవులు అవసరం లేదు, ఫాలో అప్ కావాలి, అధికారులను ఆ సమస్య పట్ల అవగాహన కలిగించాలి. వాళ్ళు అవగాహన పట్ల ఆసక్తి చూపించకపోతే పదే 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 కలెక్టర్ అయినా, మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎవరైనా సరే పదే పదే వారిని వెళ్ళి ఒప్పించి మెప్పించాలి అనే ఒక కాన్సెప్ట్ ఆయన దగ్గర నుంచి నాకు తెలిసింది. అంతేకాకుండా ఆయన ఎక్కువ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా నేను ఉన్నప్పుడు గమనించేవాడిని. 1 గంట 2ంటికి మెలకు వచ్చేసేది ఆయనకి. లేచి వెళ్ళి ఆయనకు చిన్న టైప్ మిషన్ ఉండేది. ఆ టైప్ మిషన్లో మ్యాటర్ టైప్ చేస్తూ ఉండేవారు. అంటే 24 అవర్స్ వినియోగదారుల యొక్క హక్కులు లేదా వాళ్లకు ఉండే అనేక సౌకర్యాలు చీకటిలో ఉన్నప్పుడు వాటిని వెలుగులోకి ఎలా తీసుకురావాలనే గొప్ప ఆసక్తి, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ఒక కాంక్ష ఆయన ఒంటి నిండా, రక్తం నిండా, నరనరాల్లో నిండిపోయి ఉండేది. దానికి ఈ గ్రామంలో ఉన్న నరసింహరాజు గారు కానీ, లేకపోతే బొమ్మిడి నారాయణరావు గారు మాస్టర్ గారు కానీ, లేకపోతే అనేక మంది ల్యాండ్ లార్డ్స్ మిత్రులు, కాలేజీలు మన SRK engineering college, DNR college, తర్వాత విష్ణు ఇంజనీరింగ్ కాలేజీ, వీళ్ళందరూ అసోసియేట్ అయ్యి ఆయన్ని ఒక పెద్దరికంగా చూసి ఆయనతో ఫాలో అప్ చేయించుకుని అనేక విషయాలు. ఈ రోజు ఇలా మనం 2 అడుగులు వేసిన వెంటనే ఇక్కడ ఎప్పుడు గేటు లాక్ అయిపోయి ఉండేది.